Welcome to CTV news. హైదరాబాద్ నుండి రాష్ట్ర మైనారిటీ సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్, ప్రధాన కార్యదర్శి ఎనర్జీ నవీన్ మిట్టల్, రెడ్ కో CMD, ఎస్.పి.డి.సి.ఎల్ CMD, Singareni collieries CMD లతో కలిసి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా అన్ని జిల్లాల కలెక్టరేట్లు ఉన్నతాధికారులతో సోలార్ సిస్టం ఇన్స్టాలేషన్ పై సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా సౌర విద్యుత్ ఉత్పాదకత దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని తెలిపారు. ఈ వీడియో కాన్ఫరెన్స్ లో కలెక్టరేట్ నుంచి పాల్గొన్న జిల్లా కలెక్టర్ దివాకర్ టిఎస్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో విద్యుత్ శాఖ డిఈ నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.